ఉచితంగా లబ్ధిదారులకు మొదలై
ఓం అస్మద్గురుభ్యో నమః.
వాటి ద్వారా
విశ్వం ఓం విశ్వాయ నమః. విష్ణు సహస్రనామ స్తోత్రంలోని మొట్టమొదటి పదం విశ్వం నామం. విశ్వాకారుడు, విశ్వజగత్ రూపంలో ఉన్నవాడు. ఉపనిషత్తుల్లో ఎవరు యతః సర్వాణి భూతాననే వాక్యం చే చెప్పబడుతున్నాడో, జగత్తు ఉత్పత్తి స్థితి లయాలకు ఎవరు కారణమవుతున్నాడో అతడే బ్రహ్మం. ఈ బ్రహ్మయే బ్రహ్మమే అద్వితీయుడైన పరమపురుషుడు. జగత్తులో ఉద్భవించిన ప్రతి వస్తువు మనకు తెలిసినా తెలియకపోయినా కూడా బ్రహ్మం అనే పదంతో చేర్చబడిందని అర్థం. ప్రతి కార్యానికి ఒక కారణం ఎలా ఉంటుందో అదేవిధంగా జగత్తులో ఉద్భవించిన ప్రతి వస్తువుకు బ్రహ్మమే మూలమై కారణభూతుడై ఉన్నాడు. మరో విధంగా చెప్పాలంటే ఆయనకు ఉనికి లేకుండా ఆయన నుండి మేలుగా ఈ జగత్తుకు ఉనికి లేదు. ఉపనిషత్తులు ఈ క్రింది వాక్యాలు ఈ విషయాన్ని నిరూపిస్తున్నాయి. బ్రహ్మ ఏవ ఇదం విశ్వం ఇదం వరిష్టం, ముండకోపనిషత్ రెండు రెండు పదకొండు. ఈ విశ్వమంతా సర్వశ్రేష్టమైన ఈ బ్రహ్మమే. పురుష ఏవ ఇదం విశ్వం, ముండకోపనిషత్ రెండు ఒకటి పది. ఈ విశ్వం పరమపురుషుడు లేక పరమాత్ముడే. మూలార్థ ప్రకాశం ప్రకారం కూడా ఈ విశ్వం అంటే బ్రహ్మం లేక పరమపురుషుడు. విసతి అంటే ప్రవేశించడం లేక చొచ్చుకుని పోవటం. ఈ కింది ఉపనిషత్తుల వాక్యాల ఆధారంగా బ్రహ్మం అన్నిట్లోనూ చొచ్చుకుని పోతాడు. తత్సృష్ట్వా తదేవానుప్రవసిత్, తైత్తిరీయోపనిషత్ రెండు ఆరు. అది దాని విశ్వ దానిని విశ్వాన్ని సృజించిన దానిలో ఆయన ప్రవేశించాడు. యత్ ప్రయం త్యవిశ్వం విన్సిత్ మిన్ మిసం తి తైత్తిరీయోపనిషత్ మూడు ఒకటి. ఈ భూతాలు దేహాలను వదిలిపోతూ దేనిలో ప్రవేశిస్తున్నాయో ఆ విధంగా కారణమైన బ్రహ్మ జగత్ అనే కార్యంలో ప్రవేశిస్తాడు. అందువల్ల ఈ విశ్వం బ్రహ్మమే కాబట్టి బ్రహ్మం విశ్వం అని పిలువబడుతుంది. స్వస్తి, జయ శ్రీరామ్.
ఆమోదించినట్లు.